హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజుకి మీ ముందుకి ఒక స్పెషల్ ఫైవ్ సూపర్ డిజైన్స్ తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. సో ఈ రోజు మీకు దసరా స్పెషల్ కలెక్షన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో చాలా మంది కస్టమర్ స్టోర్ కూడా విజిట్ చేస్తున్నారు. మంచి మంచి వెరైటీస్ అందించామన్నా, మంచి ప్రైస్ లో ఇచ్చామని చాలా మంది చెప్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి నమ్మకంతో మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి అండి, Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్, గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఫస్ట్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, కింద గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు మీ ముందు తీసుకొస్తున్న దసరా స్పెషల్ లో ఫైవ్ లక్కీ డిజైన్స్. మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. అదైతే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో అంతకన్నా ముందుగా ఒక మీకు అప్డేట్ ఇస్తున్నాను, live update. So cotton saris, cotton saris, ఇది pure original cotton saris. Brand చూసుకోండి, ఎంకో బ్రాండ్ తో వస్తుంది. శ్రీలీల స్పెషల్ డిజైన్స్ అంటే మీకు మార్కెట్ లో ఎన్ని షాపులు నెతికినా ఖచ్చితంగా దొరకదు. ఇది మన స్పెషల్ శ్రీలీల స్పెషల్ బ్రాండ్ తో వస్తుంది మన దగ్గర. ఈ రోజు మీకు దొరికింది special offer price 128 saris. ఒక పార్సిల్లో 128 శారీస్ వస్తాయి. సో మీకోసం ఇప్పుడు ప్రత్యేకమైన ఆఫర్ ఉంది. అది కూడా మన వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్దాం, ఆ స్పెషల్ డిజైన్స్ ఏంటో చూసేద్దాం. కాటన్ లో ఒక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను, స్పెషల్. సో చూడండి, ఇది ఒరిజినల్ కాటన్ అనమాట. దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా 48 డిజైన్స్, 48 డిజైన్స్ లో నుంచి ప్రత్యేకంగా 16 డిజైన్లు మనం సెలెక్ట్ చేసి తయారు చేయించిన special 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 cotton. So ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఈ రోజు అయితే మీకు అందిస్తున్నాను. ఎందుకంటే ఫ్యాన్సీ శారీస్, రెగ్యులర్ శారీస్ డైలీ చూపిస్తున్నా ఉన్నా, కానీ మాకు కాటన్ శారీస్ కూడా కావాలి. ఈ దసరాకి ప్రత్యేకంగా మాకు కాటన్ శారీస్ కావాలని ఒకటే గోల. సో మీకోసం తెచ్చేసాను cotton saris special special special. So ఏంటి స్పెషల్? ఒక పార్సిల్ చూడండి, ఒక పార్సిల్లో పెట్టు పెట్టు పెట్టు. ఒక పార్సిల్లో 128 చీరలు ఉంటాయి. ఒక పార్సిల్లో 128 శారీస్ వస్తాయి. సో ఏం శారీస్ వస్తాయి దీంట్లో మీకు వివరంగా చూపిస్తాను. సో చూడండి, దీంట్లో 128 శారీస్ లో 16 బండిల్ ఉంటుంది. ఒక బండిల్లో 16 శారీస్ ఉంటాయి. ఆ 16 శారీస్ ఏం రంగులు వస్తాయి ఏంటి అనేది ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. ఇప్పుడు మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను ప్యూర్ కాటన్ అండి, 100% ప్యూర్ కాటన్, సూపర్గా ఉంటుంది మెటీరియల్ వచ్చేసరికి. సో ఈ ఐటము చూడండి, చీర జాకెట్ విత్ బ్లౌజ్తో వస్తుంది. దగ్గరగా చూపించు, మనం చూపించినప్పుడు దగ్గరగా చూపించు. సో చీర జాకెట్ విత్ బ్లౌజ్తో వస్తుంది. సో చూడండి, 16 శారీస్ వస్తాయి అనమాట. 16 శారీస్ కూడా మీకు ఏం డిజైన్స్ వస్తాయి అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ ఛాలెంజింగ్ రేట్ అనమాట ఇవన్నీ కూడా. సో మీరు తయారు చేసే కంపెనీ దగ్గరికి కూడా వెళ్ళండి, ఈ ప్రైస్ 100% మీకు దొరకదు. సో చూడండి, మొత్తం 16 శారీస్ ఒక బండిల్లో ఎలా వస్తాయో చూపిస్తాను.
Next design, next design. So నిదానంగా దగ్గరగా చూపించమ్మా, పర్వాలేదు. నిదానంగా దగ్గరగా చూడండి డిజైన్స్ అన్ని కూడా. ఏం డిజైన్స్ వేస్తున్నానో ఆ డిజైన్ శారీ చూపించు. సో మొత్తం వీటిల్లో 16 శారీస్ ఒక బండిల్లో వస్తుంది. వావ్, ఇక్కడ designs, Paithani designs, Kalamkari designs, Pochampally designs, next వచ్చేసి మీనా డిజైన్స్. సో చూడండి, మొత్తం కూడా ఒక బండిల్లో 16 శారీస్ వస్తాయి. సో ఇట్లాంటి బండిల్స్ ఇవన్నీ కలిపి ఒక ప్యాకెట్లో ఉంటుంది అనమాట. ఇవన్నీ కలిపి ఇట్లా ప్యాకెట్లో ఉంటాయి. ఒక పార్సిల్లో 128 చీరలు ఉంటాయి. ఒక పార్సిల్లో, ఒక్క నిమిషం అండి, ఒక పార్సిల్లో 128 చీరలు ఉంటాయి. మీరు కంపెనీ దగ్గరికి వెళ్ళండి, నేను చెప్పే ప్రైస్ కూడా దొరకదు. సో అంతకన్నా బెస్ట్ స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నా మీకు. జస్ట్ ఈ రోజు offer price bale to bale. ఒక బేల్లో 128 చీరలు ఉంటాయి. బేల్ టు బేల్ తీసుకుంటే ఈ రోజు స్పెషల్ ప్రైస్ 257, ₹257 మాత్రమే. ఎంకో బ్రాండ్ ఇవన్నీ ఛాలెంజింగ్ ప్రైసెస్తో మీకైతే అందజేస్తున్నాను. Don't miss it. Just ₹257 పడుతుంది. లేదన్నా ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసాం, లేదు కాటన్ శారీస్ మా దగ్గర రెగ్యులర్గా వెళ్తాయి, అయితే మాకు ఫుల్ బేల్ వద్దు, ఒక హాఫ్ బేల్ చాలు. హాఫ్ బేల్ అంటే 64 శారీస్. 64 శారీస్ కావాలనుకున్న వాళ్ళకి ఈ రోజు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ₹265 పడుతుంది. సో క్లియర్గా ఉందనుకున్నా, బేల్ టు బేల్ తీసుకోండి 257. హాఫ్ బేల్ చాలు అనుకుంటే 64 శారీస్ వస్తాయి. ఆ ఏం శారీస్ వస్తాయని కూడా మీకు క్లియర్గా వివరంగా నేను డిజైన్స్ అయితే అన్ని చూపించాను. ₹265 పడితే హాఫ్ బేల్ కావాలి అనుకుంటే మాత్రం, ఓకేనా? దీంట్లో మరి ఒక సెట్ రెండు సెట్లు కావాలి అనుకుంటే మీరు మెసేజ్ చేయండి. కాస్ట్ ఎంత ఉందో వాళ్ళు మీకు వాట్సాప్లో ఆన్లైన్లో మీకు చక్కగా ప్రైస్ పెడతారు. ఓకే అనుకుంటే ఆర్డర్ కూడా పెట్టుకోండి. ఒక సెట్ రెండు సెట్లు కావాలన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసినా కూడా దీని ప్రైస్ ఒక సెట్ ఎంత పడుతుంది, రెండు సెట్లు ఎంత పడుతుంది అనేది కూడా మీకు చక్కగా ప్రైస్తో సహా వీళ్ళు అనేది మన దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు. ఓకేనా? చూసారు కదా, ఫుల్ బేలు హాఫ్ బేల్. ఈ రోజు మీకోసం ఇంకొక 5 స్పెషల్ డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి, అవి కూడా చూసారు. స్పెషల్ బ్లాక్ బస్టర్ ఐటమ్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ దసరాకి మీకు మరింత ఉత్సాహంగా మీరు మరింత స్పెషల్ గా మంచి మంచి లాభాలు మీకైతే ఖచ్చితంగా రావాలి, అది కూడా మన స్టాకుతో రావాలి. సో చూడండి, స్పేస్ సిల్క్ లో కొత్త ఐటము, లేస్ బోర్డర్ వర్క్ వస్తుంది, చాలా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. మెటీరియల్ వచ్చేసరికి స్పేస్ అనేసరికి మీకు అందరికీ ఐడియా ఉంటుంది, కొంచెం హార్డ్ గా ఉంటుందని. కాదు కాదు, ఇది కంప్లీట్ గా స్పేస్ లో కొత్త మెటీరియల్, చాలా మెత్తగా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లాంటి కొత్త ఐటమ్స్ ఈ రోజు మీకైతే అందిస్తున్నాను. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్, చాలా స్పెషల్ గా ఉంటుంది. అంతేకాకుండా దీనికి చాలా స్పెషల్ బ్లౌజ్ కూడా ఉంది. సో ఆ బ్లౌజ్ కూడా ఒకసారి నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఫుల్ హెవీ స్పెషల్ వస్తుంది, చాలా చాలా హెవీ బ్లౌజ్. దీనిలో 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా స్పెషల్ గా వస్తుంది. చూడండి ఎంత స్పెషల్ గా ఉందో బ్లౌజ్ వచ్చేసరికి. సో ఇది శారీ మొత్తం ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే, ఇది శారీ మొత్తం కూడా కంటిన్యూగా ఇదే ఫుల్ వర్క్, దగ్గర అంత దగ్గర ఇదే కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది. అందువల్ల నేను శారీ అనేది ఓపెన్ చేయట్లేదు. దీంట్లో ఇప్పుడు 6 కలర్స్ మ్యాచింగ్ చూడండి.
సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా కిరాక్ ఉంటుంది. ఇది బాక్స్ ప్యాకింగ్ ఎట్లాగా? బాక్స్ ప్యాకింగ్. ఇది కూడా ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ హిట్ గా ఉంటుంది. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే అందించేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ లో మంచి క్యాట్లాగ్ లో, మంచి క్యాట్లాగ్ వెరైటీ అనమాట. సూపర్ గా ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. సో ఈ రోజు మీకు అందిస్తా ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఈ రోజు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ 579. ఈ రోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹579 మాత్రమే. ఇదే ఐటమ్ నాకు రెండు సెట్లు కావాలన్నా, two sets, same item same design ఒక సెట్ కావాలనుకుంటే ఈ రోజు ఆఫర్ ప్రైస్ 579. టూ సెట్స్ కావాలనుకుంటే 569. సో చూడండి, అన్ని కూడా మీకు స్పెషల్ ఆఫర్లో మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. ఇదే డిజైన్ కావాలి, ఇదే ఐటమ్ కావాలి, రెండు సెట్లు కావాలనుకుంటే 569 పడుతుంది. ఒక సెట్ చాలనుకుంటే 579 పడుతుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద అయితే మీకు అందించేస్తున్నాను. Don't miss. చూసారు కదా, సిక్స్ కలర్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ తో ఉంటుంది. నెక్స్ట్ మీ ముందుకి మరొక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. సో ఫుల్ వర్క్ అనమాట. చూసారా, కట్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. కంప్లీట్ గా mango work, stone work, blouse కూడా చాలా హెవీగా ఉంటుంది. ఒక శారీ కూడా మీకోసం అయితే ఓపెన్ చేస్తాను. సో మీకు వర్క్ ఎక్కడ దాకా వస్తుంది ఏంటి అనేది కూడా మొత్తం ఈరోజు క్లియర్ గా చూపిస్తాను. సో ఇది కూడా ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ లోనే దొరుకుతుంది. ఫుల్ స్పెషల్ అన్నమాట. చాలా మంది అడుగుతారు, అన్న వర్క్ శారీస్ కావాలి, కొంచెం మంచి హెవీ క్వాలిటీలో కావాలి, కానీ రేటు మాత్రం తక్కువ ఉండాలి. సో మీకోసం మంచి హెవీ స్పెషల్ ఐటమ్ చూడండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ దగ్గర, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా బార్డర్ కట్ వర్క్, శారీ అంతా mango work, full stone work. ఈ రోజు మీకు దొరికింది special offer price. Surat Bombay discount store నుంచి ఈ రోజు రీసెల్లర్స్ కోసం ప్రత్యేకంగా మీకోసం మీ వ్యాపారం మరింత ఉత్సాహంగా మరింత లాభాల్లో కొనసాగడానికి స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందు తీసుకొచ్చేసా. బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉంది బ్లౌజ్, సూపర్ సర్ప్రైజింగ్ బ్లౌజ్ అనమాట. సో చూడండి, ఫస్ట్ కలర్, సెకండ్ కలర్ అన్ని కూడా అదిరిపోయే కలర్స్ మ్యాచింగ్, మామూలు కలర్స్ మ్యాచింగ్ కాదు, super colours matching, main colours అనమాట. అన్ని కూడా మీరు ఎట్లా తీసుకెళ్ళిపోతే అట్లా అమ్మేసే మంచి స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో ఈ రోజు అయితే రెడీ అయిపోయింది. ఆఫర్ స్టాక్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, ఇదే ఐటమ్ కావాలి మాకు ఒక సెట్ చాలు అనుకుంటే మాత్రం ఓకే పర్లేదు, నాకు ఇదే ఐటమ్ కావాలి మీకు ఒక సెట్టే చాలు అనుకుంటే మాత్రం ఈ రోజు మీకు పడుతుంది ప్రైస్ వచ్చేసరికి 789, కేవలం ₹789 మాత్రమే. లేదన్నా రెండు సెట్లు కావాలి మాకు, ఇదే ఐటమ్ కావాలి, రెండు సెట్లు కావాలి అనుకుంటే మాత్రం 779.
అంతేనా? 769, 769 అంతేనా? 779. ఇది 790 రూపాయలు ఒక సెట్, 780 రూపాయలు రెండు సెట్. ఓకే, సో ఈ ఐటమ్ మీకు కావాలి అనుకుంటే కనుక, ఒక సెట్టే చాలనుకుంటే కనుక మీకు పడిద్ది 789 రూపాయలు. రెండు సెట్లు కావాలనుకుంటే మీకు పడుతుంది 779 రూపాయలు. కన్ఫ్యూజ్ ఏం లేదు. ఇంకొక ఎక్స్ట్రా స్పెషల్ గా ఇంకొక 10 రూపీస్ అనేది లెస్ చేస్తున్నా, రెండు సెట్లు తీసుకుంటున్నారు కాబట్టి. అంతే, సింపుల్, ఏం లేదు. ఒకవేళ అన్న ఇదొక సెట్ కావాలి, ఇందాక చూపించింది ఒక సెట్ కావాలి, తర్వాత ఇంకో సెట్ కావాలి, అన్ని డిజైన్స్ కావాలంటే మరి అప్పుడు లెస్ చేయవా? అప్పుడు కూడా మేము రెండు క్యాటలాగ్స్ తీసుకుంటున్నాం కదా అని కనుక మీరు అట్లా డౌట్ మీకు వస్తే, ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. సో ఇప్పుడు నేను one, two, three, four catalogues, four catalogues చూపిస్తున్నా. ఫోర్ క్యాటలాగ్స్ లో ఎనీ టూ క్యాటలాగ్స్ తీసుకోండి, సేమ్ 20 రూపీస్ లెస్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద తీసుకోండి. సో ఇది ఆన్లైన్ వాళ్ళకే కాదు, ఆఫ్లైన్ వాళ్ళకి కూడా ఉంది. వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో స్పెషల్ గా ఆ వెరైటీస్ కనుక మీరు తీసుకుంటే స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను. ఎనీ టూ క్యాటలాగ్స్ తీసుకోండి, 20 రూపీస్ ఎక్స్ట్రా లెస్ అయితే తీసేసుకోండి. చూసారు కదా ఈ రోజు స్పెషల్. నెక్స్ట్ ఇంకొక ఐటమ్, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటము. సో ఈ ఐటమ్ స్పెషల్ ఏంటి అంటే, సో చూడండి, మొత్తం కూడా క్రష్ మీద, జార్జెట్ మీద సిల్వర్ స్పెషల్ అనమాట. సో టోటలీ డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట ఈ ఐటమ్. సో మార్కెట్లో కొన్ని వందల షాపులు తిరిగినా, కొన్ని వందల షాపులు వీడియోలు వెతికినా దొరకని స్పెషల్ ఐటమ్స్ అయితే ఈ రోజు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను. సో దీని కాన్సెప్ట్ ఏంటి, దీని వెరైటీ ఏంటి? ఇది కూడా ఫుల్ ట్రెండీ, ఫుల్ స్పెషల్ ఉంటుంది. మంచి క్లాస్ లుక్ అనమాట. సో ప్యూర్ ప్యూర్ క్రష్ మీద ప్యూర్ స్పెషల్ గా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో శారీ ఎంత హైలైట్ గా ఉంటుందో దానికి డబల్ హైలైట్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి, చూడండి, ప్యూర్ వర్క్ అనమాట. బ్లౌజ్ చూపించు. Blouse pure heavy special work అనమాట. ఐటమ్ వచ్చేసరికి స్ట్రైట్ గా చూపించు. ప్యూర్ స్పెషల్ వర్క్, ఎక్సలెంట్. ఇంకా దగ్గర చూపించు. ఎక్సలెంట్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ లో అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది. ప్రతిదీ కూడా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంటుంది. సో ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇది మామూలు స్పెషల్ కాదు, సూపర్ స్పెషల్ ఆఫర్ ఇస్తాను ఈ రోజు. చూడండి. ఇది ప్యాకింగ్ ఎట్లా? ఇది బాక్స్ ప్యాకింగ్. సో చూడండి, ఈ ఐటమ్ కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 579 రూపీస్ మాత్రమే, 579 రూపాయలు మాత్రమే. వర్క్ చూసారా, ఎంత స్పెషల్ గా ఉందో వర్క్. కేవలం 579 రూపాయలు మాత్రమే. జస్ట్ 579 రూపీస్ మాత్రమే. స్పెషల్ కేవలం కేవలం బ్లౌజ్ కాన్సెప్ట్ తో శారీ కూడా ఫ్రీగా వచ్చేసింది. అలాంటి special heavy work blouse 579 rupees మాత్రమే సింగిల్ సెట్ తీసుకున్న వాళ్ళకి.
అంటే ఒక ప్యాకెట్లో ఆరు ఉంటే ఆరు తీసుకున్న వాళ్ళకి. లేదన్నా రెండు కావాలి, సేమ్ డిజైన్ కావాలి, సేమ్ ఐటమ్ కావాలి, రెండు సెట్లు కావాలి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద తీసుకోండి, ఇంకొక 10 రూపీస్ లెస్ చేసుకోండి. ఈ రోజు మీకు దొరికింది 569 రూపీస్ మాత్రమే, జస్ట్ 569 రూపాయలు మాత్రమే. ఈ రోజు ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా మీకు చెప్పాను. సో ఇదే ఐటమ్ రెండు సెట్లు తీసుకుంటే 20 రూపీస్ లెస్ అయితే, లేదు వీడియోలో చూపించిన ఏ ఐటమ్ అయినా సరే రెండు సెట్లు తీసుకోండి, 20 20 రూపీస్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద లెస్ చేసేసుకోండి. సో ఇది మామూలు ఐటమ్, మామూలు స్పెషల్ ఆఫర్ కాదు, చాలా సూపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను. Don't miss it, ఓకేనా? సో ఇప్పటి వరకు మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేదంటే ఇలాంటి ఆఫర్స్ అన్ని మిస్ అయిపోతారు. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ. సో నెక్స్ట్ మరొక స్పెషల్. దీని గురించి మనం చాలా తక్కువే చెప్పుకోవాలి, ఎందుకంటే ఆన్లైన్లో చాలా ఎక్కువ చెప్తున్నారు దీని గురించి. చాలా స్పెషల్ ట్రెండింగ్ ఉంది, చాలా మంది కస్టమర్స్ నోటెడ్ అయిపోయింది, చాలా మంది కస్టమర్స్ రిపీట్గా అడుగుతున్నారు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని. సో ఫైనల్గా గాట్ it, దొరికేసింది. సో దొరకడంతో పాటు మీకు దీంట్లో అప్డేటెడ్ డిజైన్ దొరికింది. సో నంది శారీస్ స్పెషల్, ఇది సూపర్గా ఉంటుంది. దాంతో పాటు దీంట్లో ఇంకొక స్పెషల్ చూపిస్తా చూడండి. సో శారీ అంతా కూడా మంచిగా నెమలి పికాకు, అట్లాగే ఈ పూల కుండీలు, మొత్తం కూడా డిఫరెంట్ లుక్ కాన్సెప్ట్ ఉంటుంది. దీనికి ఇంకొక స్పెషల్ ఏంటంటే బార్డర్ చూడండి. బార్డర్ కూడా మంచి ఎక్సలెంట్ గా ఉంటుంది. బార్డర్ కూడా cut work, full thread work తో వస్తుంది. సో దీంట్లో వచ్చేసరికి ఈసారి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. సో ఈ ఐటమ్ బ్లౌజ్ కంటిన్యూ ఉందా? సో బ్లౌజ్ కూడా చక్కగా మల్టీ షేడే ఉంది. సో చూడండి, బ్లౌజ్ కూడా చక్కగా మల్టీ షేడ్ తో స్పెషల్ గా ఫుల్ వర్క్ తో ఉందన్నమాట. సిక్స్ కలర్స్ కాంబినేషన్. వర్క్ చూసారు ఎంత హెవీగా ఉందో మొత్తం. నేను చెప్తున్నా, బ్రాండెడ్ ఐటమ్ నుంచి కనుక మీరు పర్చేస్ చేస్తే, వర్క్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో, ఫుల్ వర్క్ ఎంత స్పెషల్ గా ఉందో. సో సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో మంచి బాక్స్ ప్యాకింగ్ తో అయితే రెడీగా ఉంది. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోయే సిక్స్ కలర్స్. అయితే ఈ రోజు మీకు దొరికింది ఒక సూపర్ ప్రైస్. సో ఈ రోజు మీకు అందించేస్తా ఒక సూపర్ ప్రైస్. జస్ట్ ఇలాంటి హెవీ ఐటమ్ ఆన్లైన్ ప్రైస్ మీ అందరికి తెలుసు, మనం పదే పదే దాని గురించి చెప్పుకోవద్దు. వాడు ఏ రేట్ అమ్ముకొని, మన ప్రైస్ చెప్తున్నాము. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకోసం జస్ట్ 799 రూపీస్ మాత్రమే, కేవలం 799 రూపాయలు మాత్రమే. టూ సెట్స్ తీసుకోండి, ఇదే డిజైన్, ఇదే మోడల్ రెండు సెట్స్ తీసుకోండి. ఈ రోజు నేను మీకు అందించేస్తా జస్ట్ 789 రూపీస్ మాత్రమే. టూ సెట్స్ తీసుకున్న వాళ్ళకి 789, ఒక సెట్ తీసుకున్న వాళ్ళకి 799. ఇది సూపర్ ఆఫర్, సూపర్ వెరైటీ. ఈ రోజు నేను చూపించిన ఐటెంలో నుంచి ఏవైనా రెండు సెట్లు బుక్ చేసుకోండి. 20 రూపీస్ స్పెషల్ డిస్కౌంట్ అనేది మీకైతే ఎక్స్ట్రాగా దొరుకుతుంది. ఈ ఎక్స్ట్రా డిస్కౌంట్ ఆఫర్ని మాత్రం ఈ రోజు మిస్ చేసుకోవద్దు. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్ అయితే రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. సో తొందరగా వీలైనంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat and Bombay Discount Store, Guntur City Market, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఆఫర్తో, స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు ఉంటా మరి. జై హింద్.